రానున్న ఎన్నికల్లో, అది జమిలీ ఎన్నికలు కావచ్చు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు కావచ్చు, వైసీపీ తరఫున గుడివాడలో పోటీ చేసేది కొడాలి నానియే, ఆ విషయం అందరికీ తెలుసు. అయితే ఈసారి ఎన్నికల్లో ఆయన గెలుస్తారు, ఓడిపోతారు, ఖచ్చితంగా ఒకటి కామెంట్ చేయండి. ఎందుకంటే వరుసగా మూడు సార్లు గెలిచి మొన్న ఓడిపోయారు. మరి ఈసారి ఏమవబోతుంది ఆయనకు సంబంధించి అనేది మీరు కంపల్సరీ కామెంట్ చేయండి. రీసెంట్గా మాజీ మంత్రులు కొడాలి నాని, పేర్ని నాని తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. స్వామివారికి కొడాలి నాని తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. వీఐపీ దర్శన సమయంలో మాజీ మంత్రులు ఇద్దరు కలిసి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. కొడాలి నాని చాలా రోజుల తర్వాత కనిపించారు. చూడడానికి ఆయన కాస్త సన్నగా అయిపోయినట్టుగా అనిపించారు. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని, అందులో భాగంగా తమ పార్టీ నేతలను అరెస్ట్ చేస్తున్నారని గతంలో వైసీపీ నేతలు ఆరోపిస్తూ ఉంటారు. అయితే విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ చెప్పే రెడ్ బుక్ గురించి మాజీ మంత్రి కొడాలి నాని ఆ మధ్య ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తను రెడ్ బుక్ని చూడలేదని, అందులో తన పేరు ఉందో లేదో తనకు తెలియదంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మాజీ సీఎం జగన్ గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీతో ములాఖాత్ అయ్యేందుకు వచ్చిన సమయంలో అప్పట్లో కొడాలి నాని కూడా జైలు వద్దకు వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, గతంలో తమ ప్రభుత్వం కాబట్టి యాక్టివ్గా మాట్లాడడం, ఇప్పుడు మా ఉద్యోగాలు పోయాయి, అంటే ఎమ్మెల్యేలుగా ఓడిపోయాం, ఇంకేం మాట్లాడతాం, ఈ అరెస్టులు ఇవన్నీ చాలా చిన్న విషయాలు. కొడాలి నాని తమ మీద అన్నారు. కొడాలి నాని తమ మీద మూడు కాకపోతే ముప్పై కేసులు పెట్టుకోండి అంటూ కూటమికి ఆయన సవాలు విసిరారు. విజయవాడ జిల్లా సబ్ జైలు లోపల మాజీ మంత్రులు, వైసీపీ కీలక నేతలు కొడాలి నాని, పేర్ని నానికి జైలు అధికారులు అనుమతి నిరాకరించారు. ములాఖాతులో వల్లభనేని వంశీని జైల్లోకి వెళ్లి పరామర్శించేందుకు అనుమతి నిరాకరించారు. మాజీ సీఎం జగన్తో కలిసి జైల్లోకి వెళ్లేందుకు సింహాద్రి రమేష్ను అనుమతించారు. అయితే ములాఖాతులో వంశీని కలిసేందుకు జగన్తో పాటు పేర్ని నాని, కొడాలి నాని పేర్లు కూడా ఇచ్చినట్టు సమాచారం. కానీ సెక్యూరిటీ కారణాలతోనే కొడాలి నాని, పేర్ని నానికి జైలు అధికారులు అనుమతి ఇవ్వలేదు అంటూ వ్యాఖ్యలు డిస్కషన్లో వినిపిస్తున్నాయి. కొడాలి నాని హెల్త్ పాడైందని ఆయన అందుకే సన్నగా అయిపోయారంటుంటే, లేదు ఆయన మళ్ళీ పుంజుకుంటారు, హెల్త్ పరంగా కానీ రాజకీయ పరంగా కానీ పుంజుకుంటారని, ఆయన మళ్ళీ కంప్లీట్ హెల్త్తో బయటకు వచ్చి ప్రజల పక్షాన్ని నిలబడతారు అంటూ ఆయన అభిమానులు చెప్తున్నారు. సో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు కానీ జమిలీ ఎన్నికల్లో కానీ వైసీపీ తరఫున గుడివాడలో పోటీ చేసేది ఆయనే. ఆయన గుడివాడలో గెలుస్తారు, ఓడిపోతారు, ఈ రెండింటిలో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి.